Very good evening friends. DSC అభ్యర్థులకు హాల్ టికెట్స్కు బ్రేకా? దయచేసి జాగ్రత్తగా మీరు వినండి. అలాగే ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులు ఈరోజు ఈ రెండు కేసులు కూడా జరిగినటువంటి పరిస్థితి మీకు ప్రతిదీ కూడా చక్కగా నేను చెప్తాను. మీలో ఎవరైతే ఒకవేళ సార్తో నాతో మాట్లాడాలనుకుంటే మెసేజ్ పెట్టండి, కానీ ఫోన్ కాల్స్ కాదండి, ఓకేనా? అలాగే చాలామందికి ఏంటంటే ఈ కేసుల గురించి పూర్తిగా అవగాహన లేకుండా వాళ్ళు కింద రకరకాలుగా నెగిటివ్ కామెంట్లు పెడతా ఉన్నారు. కనీసం నేను ఎవరైతే పెడుతున్నారో, ఏమంటే సమస్య ఉన్న వాళ్ళది నేను చెబుతున్నాను కదా, సమస్య ఉన్న వాళ్ళదే వెళతారు కోర్టుకి, సమస్య లేని వాళ్ళు వెళ్ళరు. కాబట్టి సమస్య ఎవరికైతే ఉందో ఎవరి సమస్య వాళ్ళది ఇది. సో మీరు చదువుకుంటున్నారు, ఇటు కానిస్టేబుల్ అభ్యర్థుల మీరు చదువుకోండి, రెండు DSC అభ్యర్థుల మీరు చదువుకోండి. కావాలంటే మీకు ప్రాక్టీస్ కావాలంటే మెటీరియల్స్ ఇదిగో చూడండి, ఇంత అద్భుతంగా మీకు మెటీరియల్స్ ఇవ్వరు. మొదటిగా కానిస్టేబుల్కి సంబంధించి ఇక్కడ హోంగార్డులకి సంబంధించిందండి. సింగిల్ బెంచి ఈరోజు చాలా స్పష్టంగా అభ్యర్థులకు హాల్ టికెట్ల గురించి చెప్పారు, అనుకూలం వాళ్ళకి, నిజంగా అది గుడ్ న్యూస్. కాబట్టి బోర్డు మళ్ళా డివిజన్ బెంచ్కి వెళ్ళింది. డివిజన్ బెంచ్కి ఎందుకు వెళ్ళింది? హాల్ టికెట్లు సో ఒకసారి మీరు పరిశీలన చెయ్యండి అని. ఇది ఈరోజు రాత్రి 8 గంటల కల్లా అండి, ఈరోజు రాత్రి మనకి 8 గంటల కల్లా ఒక గుడ్ న్యూస్ అయితే కనుక అభ్యర్థులకి, ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులకు రాబోతుంది. నేను మీకు హోంగార్డ్ అభ్యర్థులు రాష్ట్రంలో ఎవరైతే ఈ పరీక్ష రాసి ఈవెంట్స్ క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ కూడా మొదటి నుంచి ప్రతి ఒక్కరికి నేను చెప్తూనే ఉన్నా, మీరు ఎవ్వరూ టెన్షన్ పడకండి. సార్ అసలు మా గురించి ఒక్కరు పట్టించుకోలేదు, కేవలం ఏకైక Ratnam Competitive మాత్రమే, ఈ రత్నం సార్ మాత్రమే. ఒకటేనండి, నేను ఎప్పుడు అభ్యర్థులకు ఎవరికైతే సమస్య ఉందో వాళ్ళ వైపున మాత్రమే మాట్లాడాను. ఇక్కడ చక్కగా నాకు సహకరించినటువంటి ఇటు చూడండి, ప్రకాశం జిల్లాలో అక్కడ హోంగార్డ్గా చేస్తున్నటువంటి గఫర్ గారు ఉన్నారు ఆయన. అలాగే చిత్తూరు నుంచి, కుప్పం నుంచి అండి. అలాగే మరి ముఖ్యంగా మనకి రవికుమార్ గారు వైజాగ్ నుంచి, వారు తూర్పుగోదావరి నుంచి, ఇలా చాలామంది అండి, చాలామంది. భారతి గారు ఒకరు, ఆవిడ ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ అయ్యింది. అంటే ప్రతి ఒక్కరూ నాకు కాల్ చేస్తూ అన్ని విషయాలు కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇలా జరుగుతున్నాయి. ఇప్పుడు ఎందుకని ఇంతలాగా, ఇది మాకు ఒక చిట్ట చివరి అవకాశం, ఈ అవకాశంలో మేము నిరూపించుకోవాలి. ఏమైనా అది మెయిన్స్ పరీక్షలు రాస్తున్నారు కదా, దానికోసం మెయిన్స్ కోసం ఎంతలాగా కృషి చేశారు వీళ్ళు, రాత్రనక పగలనక డ్యూటీలు చేస్తూ. నేను ఈ విషయాలు చెప్తే కొంతమంది కావాలని హోంగార్డుల గురించి నేను మాట్లాడుతున్నానండి రకరకాలుగా. మరి బుర్ర ఉందో, చదువు ఉందో, సభ్యత, సంస్కారం నేను అనుకుంటాను పనికిమాలిన వాళ్ళందరూ పెడతారని. అర్థమైందండి? సో అభ్యర్థులకి ఏం జరుగుతుందో, అసలు కోర్టు తీర్పులు ఏమున్నాయో, గతంలో ఏమి ఇచ్చారు, ఇవన్నీ ఏమీ తెలియదు వీళ్ళకి. ఏది పడితే అది మాట్లాడతారు. వీళ్ళ కానిస్టేబుల్ పరీక్ష రాసేస్తున్నటువంటి అభ్యర్థులు కనబడుతున్నారో లేదో నాకు తెలియదు. రేపొద్దున ఎవరైతే ఉన్నారో మాట్లాడారో వీళ్ళ గురించి అన్నీ కూడా నేను జాయిగా వెరిఫై చేస్తున్నానండి. అలాగే DSC అభ్యర్థులు మిత్రులారా గుర్తుపెట్టుకోండి, DSC మిత్రులు ఈరోజు కోర్టులో సాక్షాత్తు కూడా వీటి మీద వేసినటువంటి ప్రతి పిటిషన్ కూడా పరిశీలించడం జరిగింది. నేను దానికి సంబంధించి అయితే కనుక నేను చెప్పట్లేదండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అది అత్యంత గోప్యంగా ఉంది. ఓకేనా? గోప్యంగా ఉంది. ఎందుకు నేను మీకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు DSC hall టికెట్లకు బ్రేక్. యాక్చువల్లీ మనకి షెడ్యూల్ ప్రకారం కదా, షెడ్యూలు మీకు ఒక అభ్యర్థి అండి, చూడండి, ఈరోజు అత్యంత సమావేశంగా విజయరామరాజు గారు మనకి ఎవరితో అభ్యర్థులతో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారు, సో మీకున్నటువంటి సమస్య ఏంటి, మాట్లాడండి, చర్చించాలి. ఎందుకంటున్నారంటే ప్రతి ఒక్కరూ మీరు ముందు నుంచి ఒక విషయం చెప్పాను, దయచేసి మీరు విన్నారనుకోండి, ఎందుకంటే మీరు చదువున్న వాళ్ళు అయితే కనుక అర్థమైందా, మీరు నిజంగా DSC అభ్యర్థులు అయితే మీరు అర్థం చేసుకుంటారు, లేదనుకోండి చూస్తామా అని నిన్ను ఎవడం చూడమని చెప్పలేదు. అర్థమైందా? ఈరోజు అత్యంత సమావేశం ఎందుకు ఏర్పాటు చేస్తున్నారో, అసలు కోర్టు నుంచి వాళ్ళకు ఏమి వచ్చినాయి, సో నోటిఫికేషన్ని 2024 జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నోటిఫికేషన్నే, ఓకే, 2025లో ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన నోటిఫికేషనే. ఈ రెండు నోటిఫికేషన్లే జాగ్రత్తగా టాలీ చేసుకుని పెట్టుకుంటే మీకు సో ఇప్పుడు అధికారుల్లోనూ ప్రభుత్వంలో కూడా ఎలా ఉందంటే రైళ్ళు గుబులు. ఎందుకంటే ప్రతి ఎవిడెన్స్ ఉంది కదా, ఇప్పుడు ఎవిడెన్స్ ఉంది కాబట్టి రేపు అందుకనే హాల్ టికెట్లు కూడా ఇక్కడ ఏమవుతుంది, జారీ చేసేటువంటి వెసులుబాటు అనేది చాలా తక్కువగా ఉందండి. నేనేమి పూర్తి స్థాయిగా హాల్ టికెట్లు రావు అని నేను చెప్పట్లేదు, అర్థమైందా? నేనేం కంక్లూజన్ ఇవ్వట్లేదు. సో రాకపోవటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పైగా ఈరోజు విజయరామరాజు గారు అభ్యర్థులతో సమావేశం మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. చాలామంది అయితే కనుక మాట్లాడడానికైతే కనుక ఆయన మరి మొన్నటి వరకు ఎందుకని ఇలాంటివి రాలేదు? ఒకటి మీరు మొన్నటి వరకు ఎందుకు రాలేదు? ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఏమొచ్చిందంటే ఒకే జిల్లా ఒకే పేపర్, ఈ నినాదం చాలా ఎక్కువైంది. పైగా నార్మలైజేషన్, ఈ నార్మలైజేషన్ అనేది కూడా నిజంగాను నార్మలైజేషన్ చేయటం ద్వారా సో అభ్యర్థులకి ఎంతమందికి మార్కులు కలిసాయి, ఎంతమంది మార్కులు కలవకుండా పోయి ఉద్యోగాలు పోయాయి, ఇది ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ తెలుసు, నేనేం చెప్పవసరం లేదండి. కాబట్టి ఇది రేపు. సో అందరూ ఏమనుకున్నారంటే షెడ్యూల్ ప్రకారం, అసలు షెడ్యూలే ఇవ్వలేదు. సో మీరు ఒక్కసారి మళ్ళీ హెల్ప్ లైన్కి ఫోన్ చేయండి, ఓకేనా? హెల్ప్ లైన్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా అండి? అందరూ ఏమన్నారు, మొన్నటి వరకు హెల్ప్ లైన్ వాళ్ళు మొదటిగా స్కూల్ అసిస్టెంట్లు జరుగుతాయి, చిట్ట చివరి ఫేజ్లో. నేను చెప్పింది అవునా కాదా అని మీరు నిజంగా తెలుసుకోవాలనుకుంటే హెల్ప్ లైన్కు ఉన్నటువంటి లాస్ట్ నెంబర్కి ఫోన్ చేసి అడగండి.
మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఎస్జిటీలకు మధ్యలోనే పెట్టేస్తాం. అదేంటి ఎస్జిటీలకు మధ్యలోనే పెడతాం. అదేంటంటే మొన్నటి వరకేనేమో స్కూల్ అసిస్టెంట్ మొదట ఎస్జిటి లాస్ట్ ఫేజ్ అని అంటే సో రోజుకొకటి వస్తుందండి మాకు, రోజుకొకటి రకరకాలుగా చెబుతున్నాం, ఏం చేయమంటారా అన్నారు. అంటే ఏం జరుగుతుంది అసలు ఫస్ట్ ఇక్కడ అర్థమైందండి? అంటే అంత గందరగోళం. నిజంగా ఎగ్జామ్ పెట్టే ఉద్దేశం ఉందా? హాల్ టికెట్లు ఇచ్చే ఉద్దేశం ఉందా? ఇప్పుడు మీటింగ్ కండక్ట్ చేయడానికి ఏంటి? రేపు నిజంగానే హాల్ టికెట్లు బ్రేక్ డౌన్ అయినా సో హైకోర్టులో రేపు ఇదేమి ఇవాళ ఏం అవ్వలేదండి, అర్థమైందా? ఇది ఏది అవ్వలా. హైకోర్టు అయిపోయింది అనుకుంటున్నారా? ఆల్రెడీ విద్యాశాఖకి హింట్ ఇచ్చారు ఇక్కడ. మీరు ఈ విషయాలు తెలియదు కదా. సో అందుకనే ఎంత హడావిడిగా సో మాట్లాడాలని ఎందుకు అనుకుంటారు? నేను చాలా విషయాలు చెప్పాను, దయచేసి మీరు నిజంగా నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు ఎవరికే. సో ఇక్కడ మీకు అబద్ధం చెప్పి మోసాలు చేసేటువంటిది రత్నాలు ఏముండదు, ఉన్నది వాస్తవమే ముఖం మీద చెబుతాడు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే చాలామందికి మేము చెప్పాం, అయ్యా మేము పలానా హిందీ ఏమన్నా రాష్ట్రంలో హిందీ మోడల్ పేపర్స్ లేదు గ్రూపులో, నేను ఆల్రెడీ గ్రూపు క్లోజ్ చేసేసానండి. చాలామందికి ఏంటంటే ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ఒక నెల 2 నెలలు మీకు ఈ హాల్ టికెట్లంతా వాయిదా వేసేసి 2 నెలలు టెట్ DSC TET ఇచ్చేసి DSC late చేశారనుకో, చాలామంది గ్రూపులు అడుగుతారు కదా. అందుకే నేను ఈరోజు గ్రూప్ అంతా కూడా క్లోజ్ చేసి కేవలం ప్రాక్టీస్ మెటీరియల్ మాత్రమే ఇస్తున్నానండి 99. అది మీకు అది ఖచ్చితంగా అభ్యర్థులు అయితే ప్రాక్టీస్ చేసుకుంటాను అనుకున్నటువంటి వాళ్ళు అయితేనే, అర్థమైందండి. నేను మీకు ఇన్ని విషయాలు ఎందుకు చెప్తున్నానంటే గుర్తుపెట్టుకోండి, రేపు హాల్ టికెట్లు అన్నది అయితే కనుక చాలా డౌటు. ఈరోజు మీటింగ్ కండక్ట్ చేశారు కాబట్టి అభ్యర్థులు ఇప్పటికైనా గుబులు, హాల్ టికెట్లు రావు అంటల్లా, డౌట్ ఎందుకు వచ్చిందో ఆలోచన చేసుకోండి. కోర్టు ఇంకా